హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే క్లీనింగ్ అండి. మా ఇంట్లో క్లీనింగ్ ఎలా క్లీన్ చేస్తామో మేము చూపించడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అమ్మ ఎల్లిపాయలు తీసుకుందండి, అల్లం వెల్లుల్లిపాయ అక్కడ 200కి కేజీ అంట. సో ఇంట్లో అయిపోయిందని చెప్పేసి తీసుకుంది. తీసుకొని ఇంకా పొట్టు తీస్తున్నామండి నేను, ఇంకా మా పాప, మా అమ్మ. ఇంకా ఆలోపే ఇంకా మా నాన్నమ్మ, ఆమెకి ఒంట్లో బాగాలేదండి. ఇంకా హాస్పిటల్కి మా నాన్నమ్మ తమ్ముడు తీసుకెళ్లారు, తీసుకొచ్చారు ఇందాకే. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇంకా మా నాన్న మందులు వేస్తున్నాడు మా అమ్మకి, మా నాన్నమ్మకి. సో ఆవిడకి ఒంట్లో బాగాలేదని తీసుకెళ్లారండి. అండ్ పండుగ వస్తుంది కదండి, సో పండుగ వస్తుందని మేమైతే ఇంకా క్లీనింగ్ మొదలు పెట్టామండి. ఇక్కడైతే బట్టలన్నీ ఉతికి ఆరేసామండి.
ఇంకా పండగ అంటే ఇంకా మాకు ఈ సంవత్సరంలో ఒకసారి వచ్చేదండి పండగ. సో ఇదే మేము చాలా గ్రాండ్గా చేసుకుంటాము. సో అందుకని ఇంకా అన్నీ డీప్ క్లీనింగ్ చేసేస్తాము. సో ఇక్కడ బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ కిచెన్లో సామాన్లన్నీ కడిగేసిందండి. షింకు గిన్నెలు అది ఉంటుంది కదండి, గిన్నెలు వేసుకునే దాన్ని స్టాండ్. సో అదైతే కడిగేసింది, అక్కడ ఎండలో ఆరబెట్టిందండి. ఇంకా ఇక్కడ ఇంకా వేరే ప్లేట్లు ఇంకా చాలా ఉన్నాయండి. అవి వచ్చేసి ఏంటంటే ఇది వరకు కడిగేసింది, అది లోపల పెట్టేసింది. ఇంక ఇవి ఇంకా వేరేవండి. ఇవి కొంచెం ఇంకా ఇవంతా యూజ్ చేయమండి. సో అందుకని ఇవి కడిగేసి ఇక్కడ పెట్టింది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది ఇందాక చూపించాను కదండి, అది ఇత్తడిదండి. మా నాన్న చిన్నప్పుడు దాంట్లో తినేవాడు. ఇదేమో చెంబు, దీంట్లో నీళ్ళు తాగేవాడు మా నాన్న చిన్నప్పుడు అనమాట. అన్నం కానీ అన్ని దీంట్లోనే తినేవాడు. ఇక్కడ ఏంటంటే నాకు చేయి కట్ అయిందండి. టమాటాలు కట్ చేస్తూ స్పీడ్గా వంట తొందరగా అయిపోవాలని స్పీడ్గా కట్ చేస్తుంటే నాకు చేతి కట్ అయిపోయింది. ఇంక దానివల్ల ఏం పని చేసుకోలేకపోతున్నాను, చేతి నొప్పి పెడుతుంది బాగా. అండ్ ఇక్కడ వచ్చేసి అంటే ఇది కెటిల్ అండి, టీ కెటిల్. ఇది ఏంటంటే మేము చిన్నప్పుడు హోటల్ పెట్టామండి. హోటల్ పెట్టినప్పుడు ఇది తీసుకున్నాము. గ్లాసెస్ కూడా ఉన్నాయండి, అవి పోయాయి. సో ఇది ఒకటే మిగిలిపోయింది. ఇది మా జ్ఞాపకం అండి, ఎప్పుడు ఇలాగే ఉంటుంది, అంటే టీ పెట్టాము అన్నట్టుగా. అండ్ ఇక్కడ వచ్చేసి మా కప్ అండి, మా తమ్ముడు మా మరదలకి గిఫ్ట్ ఇచ్చాడు. దీనిపైన ఏం రాసింది చూడండి, I love you with every beat of my heart అని రాసింది. బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడు మా తమ్ముడు. అంటే లవ్ మ్యారేజ్ అండి వాళ్ళది. ఎప్పుడు హ్యాపీగా ఉంటారు వాళ్ళు, ఎప్పటికీ అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. గిఫ్ట్ ఇచ్చాడు మా తమ్ముడు.
ఇంకా ఇవి ఆరిపోయిన తర్వాత ఇంక లోపల పెట్టి సర్దేసింది మా అమ్మ ఇంక ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా అవి అయిపోయినాయి కదండి, ఇవి మొత్తం ఇలా ఖాళీ అయిపోయింది అంత. ఇక్కడ డబ్బాలు క్లీన్ చేస్తుందండి మా అమ్మ, డబ్బాలు. అవి ఏంటంటే నీకు ఒక్కతే కదండి ఇంకా చేయడం, ఇంకా నేను ఎలాగో చేయలేను, ఇంకా మా అమ్మ ఒక్కతే కాబట్టి ఇంకా బర్డెన్ అయిపోయింది బాగా ఆమెకి. సో ఇంకా అవి తడిగుడ్డతో ఇంకా సర్ఫ్లో పెట్టేసి ఇంకా పైన మొత్తం తుడిచేసిందండి. తర్వాత సర్దేసిందండి. ఇంకా సర్దిన తర్వాత ఇలా ఉందండి వ్యూ, కిచెన్ వ్యూ అనేది ఇలా ఉందండి. ఏదైనా బాగా నచ్చుతుంది, బాగా చేస్తేనే బాగా అవుతుంది కదండి. ఏదైనా నీట్గా సర్దితేనే బాగుంటుంది ఏదైనా. అండ్ వ్యూ అంతా ఇలా ఉందండి. ఇదండి ఈరోజు వీడియో, జస్ట్ క్లీనింగ్ అండి, ఎలా చేస్తామో చూపించాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే మా బుడ్డోడు ఆడుతున్నాడండి, అది చూసి ఎంజాయ్ చేయండి. Thank you, bye bye.